Hi, hello, namaste, welcome to YK Outlook. YCP firebrand మాజీ మంత్రి ఆర్కే రోజా సొంత పార్టీ పెద్దలపై ఆగ్రహంతో రగులుతున్నారు. నగరిలో తనను రాజకీయంగా పదే పదే ఇబ్బంది పెడుతున్నారని, అసలు తన ఉనికే లేకుండా చేయాలని సొంత పార్టీకి చెందిన పెద్ద మనుషులే చేస్తున్నారనే ఆవేదనలో, ఆగ్రహంలో ఆమె ఉన్నారని సమాచారం. ఈ నెల 11న ఎంపీపీ ఉప ఎన్నికల్లో విజయపురం, నిండ్రా మండలాలు టీడీపీ ఖాతాలో పడ్డాయి. కనీసం బలం లేకపోయినా వైసీపీ ఎంపీటీసీలంతా అటువైపు చేరి సాధించిన గెలుపు కూడా ఒక విజయమేనా అని రోజా గట్టిగా నిలదీశారు. మరి ముఖ్యంగా వైసీపీకి వెన్నుపోటు పొడిచారంటూ శ్రీశైలం పాలక మండలి మాజీ చైర్మన్ చక్రపాణిరెడ్డి మరికొందరు నేతలపై ఆమె తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వైసీపీకి రాజకీయంగా నష్టం తీసుకొచ్చే వారి విషయంలో తాడేపల్లి పార్టీ పెద్దలు ఉదాసీన వైఖరిపై రోజా గుర్రుమంటున్నారు. మరి చెల్లెమ్మ ఆవేదన అన్నయ్యకు చేరుతుందా? ఒకవేళ చేరినా ఎప్పటిలానే లైట్ తీసుకుంటారా? Let's watch the story.
వైసీపీలో ఫైర్ బ్రాండ్ నేతల్లో మాజీ మంత్రి రోజా ఒకరు. ys jagan కి అత్యంత విధేయత చూపిన నాయకుల జాబితాలో ఆమె ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. అయితే ఇటీవలి కాలంలో రోజా రాజకీయంగా పెద్దగా కనిపించడం లేదు. సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తి కావడంతో షూటింగ్స్లో బిజీగా ఉండటం వల్లే ఆమె కనిపించడం లేదన్న అభిప్రాయం మొదట వ్యక్తమైంది. కానీ ఇప్పుడు అది అసలు కారణం కాదని, పార్టీ హైకమాండ్పై మనస్తాపం వల్లే ఆమె వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారన్న ప్రచారం ఊపందుకుంది. రోజాపై ఇలాంటి ప్రచారం ఇది మొదటిసారి కాదు. గత ఎన్నికల ఫలితాల తర్వాత కూడా ఆమె రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నారన్న వార్తలు కూడా వచ్చాయి. తమిళ చిత్ర పరిశ్రమ వైపు పూర్తిగా మళ్లీ అక్కడే స్థిరపడతారన్న టాక్ నడిచింది. అయితే ఆ ప్రచారాలకు చెక్ పెట్టినట్టుగా ఆమె తాడేపల్లి ప్యాలెస్లో హాజరై కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. కానీ ప్రస్తుతం మాత్రం ఆమె పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లినట్లు పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు కారణం ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలేనని సమాచారం. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నుంచి రోజా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండుసార్లు కూడా అతి తక్కువ మెజారిటీతోనే విజయం సాధించారు. 2019లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి భారీ విజయం దక్కినప్పటికీ నగరిలో రోజా మాత్రం స్వల్ప ఆధిక్యంతోనే గెలిచారు. దీనికి కారణం సొంత పార్టీ నేతల వెన్నుపోటేనని ఆమె అప్పట్లో బహిరంగంగానే ఆరోపించారు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి ముందే ఈ విషయంపై జగన్కు ఫిర్యాదు కూడా చేశారు. కానీ అప్పట్లో ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన నేపథ్యంలో ఆ అంశానికి ప్రాధాన్యం దక్కలేదని ప్రచారం జరిగింది. 2019 ఎన్నికల తర్వాత రోజాకు మంత్రి పదవి దక్కకపోవడం కూడా ఆమెకు తీవ్ర నిరాశను కలిగించింది. దీనికి కారణం కూడా సొంత పార్టీ నేతలేనని ఆమె భావించారు.
ఆ సందర్భంలో భావోద్వేగానికి లోనై కన్నీళ్లు పెట్టుకున్నారు. మంత్రివర్గ విస్తరణలో పదవి వచ్చిన తర్వాత లెక్క తేలుస్తానని హెచ్చరించారు. అయితే 5 ఏళ్ల పాలనలో ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మంత్రిగా ఉన్న రోజా సొంత పార్టీ నేతలపై గట్టిగా చర్యలు తీసుకోలేదన్న విమర్శలు ఉన్నాయి. నగరి నియోజకవర్గంలో తనను రాజకీయంగా దెబ్బతీయడానికి సొంత పార్టీలోని కొందరు పెద్ద నాయకులు కుట్ర పన్నుతున్నారని రోజా తీవ్రంగా ఆరోపిస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తనకు తెలియకుండానే కొందరి మైన్స్, ఇతర పనులు అప్పగించి వారిని ఆర్థికంగా బలోపేతం చేశారని ఆమె అంటున్నారు. ఆ తర్వాత అలాంటి వారిని టీడీపీలోకి పంపించి గత ఎన్నికల్లో తనపై పని చేయించారని ఆరోపించారు. ఈ కుట్రల వల్లే తన ఓటమి జరిగిందని, అంతిమంగా పార్టీకి కూడా నష్టం వాటిల్లిందని ఆమె అభిప్రాయం. ఇంకా సొంత పార్టీలోని కొందరు నేతలు జగన్ దగ్గర తమ పలుకుబడిని దుర్వినియోగం చేస్తున్నారని రోజా వాపోతున్నారు. పార్టీ ఘోరంగా ఓడిపోయినా కూడా వెన్నుపోటు రాజకీయాలు ఆగలేదని, ఇందుకు నగరి నియోజకవర్గమే నిదర్శనమని ఆమె చెబుతున్నారు. ఎన్నికల తర్వాత తీవ్ర అనారోగ్యానికి గురై చెన్నైలో శస్త్రచికిత్స చేయించుకున్న సమయంలో తనను పరామర్శించడానికి కూడా రాని పెద్ద నాయకులు ప్రత్యర్థులను మాత్రం కలిసేందుకు వెళ్లడాన్ని ఎలా అర్థం చేసుకోవాలని ఆమె ప్రశ్నిస్తున్నారు. ఇటీవల నిండ్ర, విజయపురం ఎంపీపీ స్థానాలు టీడీపీ చేతికి వెళ్లడానికి కూడా సొంత పార్టీ నేతల కుట్రలే కారణమని రోజా ఆరోపిస్తున్నారు. ఈ అంశంపై కూడా తాడేపల్లి హైకమాండ్కు ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన రాలేదని సమాచారం. దీంతో రోజా తీవ్ర మనస్తాపానికి గురయ్యారని, రాజకీయాలపై విరక్తి వ్యక్తం చేస్తున్నారని ఆమె అనుచరులు చెబుతున్నారు. గత ఎన్నికల్లో రోజాకు టికెట్ ఇవ్వొద్దని సొంత పార్టీ నేతలే కోరినప్పటికీ జగన్ ఆమెపై నమ్మకంతో టికెట్ ఇచ్చారు. అయితే ఆమె భారీ ఓట్ల తేడాతో ఓడిపోయారు. పోలింగ్ రోజునే సొంత పార్టీ నేతలపై విమర్శలు చేసిన రోజా తానే గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. కానీ ఫలితాలు అందుకు భిన్నంగా వచ్చాయి. ఆ తర్వాత కూడా జగన్కు ఫిర్యాదులు చేసినప్పటికీ ఆయన పట్టించుకోలేదన్న భావన రోజాలో మరింత లోతుగా పాతుకుపోయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నగరి విషయంలో తాడేపల్లి పెద్దలు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దకపోతే అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయని వైసీపీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. భావోద్వేగాలకు లోనయ్యే స్వభావం ఉన్న రోజా తన ఆగ్రహాన్ని లోపల దాచుకోలేరు. పార్టీ ఆమెను పక్కన పెట్టాలనుకుంటే నేరుగా నిర్ణయం తీసుకోవాలని, డొంక తిరుగుడు రాజకీయాలు చేస్తే పార్టీకి తీరని నష్టం వాటిల్లుతుందని ఆమె అనుచరులు హెచ్చరిస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో రోజా ఎలాంటి రాజకీయ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.